తమిళగ వెట్రి కళగం TVK అధ్యక్షుడు విజయ్ నిర్వహించిన ర్యాలీలో అపశృతి చోటు చేసుకుంది. తమిళనాడులోని కరూర్లో నిర్వహించిన ర్యాలీలో తొక్కిసలాట జరిగి పలువురు చిన్నారులు సహా 10 మంది మరణించినట్టు తెలుస్తోంది. మరికొందరు అస్వస్థతకు గురికాగా వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. బాధితుల్లో పలువురి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. కరూర్ ప్రచార సభకు భారీ సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చారు. విజయ్ ప్రసంగిస్తున్న సమయంలో తొక్కిసలాట చోటు చేసుకుంది. పరిస్థితి గమనించిన విజయ్ ప్రసంగాన్ని మధ్యలోనే ఆపేసి వారికి నీళ్ల బాటిళ్లను అందించారు. భారీ సమూహంలో అంబులెన్స్లు అక్కడ చేరుకోవడం ఇబ్బందిగా మారింది.
என்னாச்சு? பா தண்ணி கொடுங்க, பா தண்ணி பாட்டில் கொடு, தண்ணி பாட்டில் கொடு.
తమిళగ వెట్రి కళగం TVK అధ్యక్షుడు విజయ్ నిర్వహించిన ర్యాలీలో అపశృతి చోటు చేసుకుంది. తమిళనాడులోని కరూర్లో నిర్వహించిన ర్యాలీలో తొక్కిసలాట జరిగి పలువురు చిన్నారులు సహా 10 మంది మరణించినట్టు తెలుస్తోంది. మరికొందరు అస్వస్థతకు గురికాగా వారిని సమీపంలోని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. బాధితుల్లో పలువురి పరిస్థితి విషమంగా ఉన్నట్టు తెలుస్తోంది. కరూర్ ప్రచార సభకు భారీ సంఖ్యలో కార్యకర్తలు, అభిమానులు తరలివచ్చారు. విజయ్ ప్రసంగిస్తున్న సమయంలో తొక్కిసలాట చోటు చేసుకుంది. పరిస్థితి గమనించిన విజయ్ ప్రసంగాన్ని మధ్యలోనే ఆపేసి వారికి నీళ్ల బాటిళ్లను అందించారు. భారీ సమూహంలో అంబులెన్స్లు అక్కడకు చేరుకోవటం ఇబ్బందిగా మారింది.
என்னாச்சு? பா தண்ணி கொடுங்க, பா தண்ணி பாட்டில் கொடு, தண்ணி பாட்டில் கொடு. விமான நிலையம் வந்தா அதான் கேட்டேன், அப்பவே கேட்டேன், போயிடுங்க நண்பா, கொஞ்சம் வழி விட்டுருங்க.